మహాపరిశుద్ధుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన అత్యున్నతమైన నామమునకు, రక్షణకరమైన పూజనీయమైన శ్లాఘనీయమైన నామమునకు మరోసారి వందనాలు స్తోత్రము తెలియజేసుకుంటూ వస్తున్నాను ప్రభా. నేను ఏపాటి వాడిని ప్రభు, పాపిని, దౌర్భాగ్యుడను, నీచుడను, మోసకరమైనటువంటి వాడను, అవజ్ఞకుడను, దోషకుడను, నీచుడను ప్రభా. మీరు ఏర్పాటు చేస్తున్నటువంటి బిడ్డల కన్ అందరికంటే నైనా ప్రభా భయంకరమైనటువంటి పాపంలో ఉన్నటువంటి వారిని నన్ను మీరు వెదకి రక్షించి మీరు నా కొరకు చిందించిన పరిశుద్ధ రక్తధారల ద్వారా కడిగి పవిత్రపరచుట ద్వారా నన్ను మీ బిడ్డగా మీ సొత్తుగా చేసుకున్నందుకు మీకే వందనాలు స్తోత్రాలు. నాకు ఇచ్చినటువంటి గొప్ప రక్షణ, మహా గొప్ప రక్షణ నాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతార్పణ చెల్లించుకుంటూ వస్తున్నాను. ఇదిగో ప్రభా, ఇదేనో నాయన ఆరాధించగలటకు ఈ యొక్క నూతనమైనటువంటి ప్రదేశాన్ని మీరు నాకు అనుగ్రహిస్తూ వచ్చినందుకే వందనాలు. కానీ ఇక్కడ గడిపే సమయము దీవెనకరంగా, నా ఆత్మీయ జీవితానికి మేలుకరంగా, నైనా మిమ్మల్ని ఏ విధంగా మహింపరచాలో ఆరాధించాలో, నేను ఏమైతే విడిచిపెట్టుకొని నైనా మరొకసారి మీ శరీర రక్త మాంసాల్లో పాలు పొందాలో అటు రీతిగా మీరు మీ మీరు మీ యొక్క వాక్యం ద్వారా మాట్లాడి నన్ను నేను సరి చేసుకుని నైనా నూతనమైనటువంటి తీర్మానాలతో ఈ స్థలాన్ని విడిచి నా నా ప్రదేశానికి వెళ్ళడానికి సిద్ధపరచమని కోరుకుంటూ వస్తున్నాను. ఇదిగో ప్రభా, ఈ సమయంలో నైనా ప్రభా కొద్ది సాక్ష్యము, కొద్దిసేపు వాక్యము చెప్పడానికి సిద్ధపడుతూ ఉంటుండగా ప్రభా మీ సహాయం కోరుకుంటూ వస్తున్నాను. మీ యొక్క సహాయం లేకుండా నా నోటి ద్వారా ఒక్క మాట కూడా నేను మాట్లాడలేను ప్రభా. నేనైతే ఈ సమయ ఈ స్థలంలో నిలబడడానికి యోగ్యత అర్హత లేనటువంటి వాడిని, విన్నవారి కన్నా నేను అల్పుడను, అధముడను, జ్ఞాపక శక్తి లేనటువంటి వాడిని, పరిశుద్ధ పరిశుద్ధ గ్రంథం యొక్క జ్ఞానము కొదువుగా ఉన్నటువంటి వాడిని కనికరించమని కోరుకుంటూ నేను విత్తబడినటువంటి యొక్క మాటలు నీరు కట్టి ఫలింపు చేయమని, నన్ను పూర్తిగా మీ యొక్క హస్తగతం చేసుకున్నామని కోరుకుంటూ, నా నోరు నా నాలుక మీరు ముట్టి స్వస్థపరిచి నా నోటి ద్వారా వచ్చే ప్రతి మాట మీదై ఉండలాగన, ప్రతి మాట ద్వారా నైనా మేమందరం కూడా ఆరాధించలాగా సిద్ధపరచమని కోరుకుంటూ మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపించుకుంటూ నా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
కూడొచ్చిన పరిశుద్ధులైన మీకు అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలండి. నా పేరు గాంధీ. అయితే బాప్తిసం పెట్టిన తీసుకున్న తర్వాత పెట్టినటువంటి పేరు అయితే మోషే దయానంద్. అయితే ఎక్కువగా ఈ పేరు వాడుక కారణంగా గాంధీ అని పిలుస్తారు. అయితే మాది రాజమండ్రి పక్కన రంపచోడవరం వెళ్ళే, మారేడుమిల్లి రంపచోడవరం వెళ్ళే రూట్లో ముప్పై కిలోమీటర్ల దూరం గోకవరం అండి మాది. ఆ గోకవరంలో మేము ఉంటాము. మాకు ఒక సంఘం ఉంది. మా అన్నయ్య గారు సేవకులు. నేను మా అన్నయ్య గారికి సంఘంలోనూ కొంచెం పరిచారకుడిగా పనిచేసేటటువంటి ఒక చిన్న మామూలు విశ్వాసు లాంటి వాడిని, పరిచారకుడిని మాత్రమే.
అయితే ఇక్కడికి నేను రావడానికి కారణం ఏంటంటే, ఒక గ- గడిచిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై నాలుగున మా పాపని ఆ, ఈ ఊర్లో ఉంటున్నటువంటి అబ్బాయి సాయి శిరీష ఆ, హై స్కూల్లో లెక్కల మాస్టర్గా పనిచేస్తున్నటువంటి ఆ యొక్క ఆ, అబ్బాయికి మా అమ్మాయిని ఇవ్వడం జరుగుతూ వచ్చింది. అయితే ఆ అబ్బాయి బంధువుల యొక్క కుమార్తె ఫంక్షన్ గురించి నేను ఇక్కడికి రావడం జరిగింది జరుగుతూ వచ్చిందండి. అయితే తప్పనిసరిగా రావాల్సి వచ్చింది. అయితే ఎక్కడికి వెళ్ళినా కానీ మన క్రమం ప్రకారం ఆరాధించాలి. ఆ, రక్షించబడినటువంటి వారమైన వారమైన మనం మన క్రమం ప్రకారం ఆరాధించాలి, బలలో పాల్పొందాలి. ఈ శ్రేష్టమైనటువంటి దినంలో ఈ శ్రేష్టమైనటువంటి సమయాన్ని పోగొట్టుకోకూడదని నేను మా కాకినాడలో పరిచయం చేస్తున్నటువంటి, సమీపంలో పరిచయం చేస్తున్న రత్న కుమార్ అన్న అన్న ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎంక్వైరీ చేస్తే ఆ, అక్కడ ఏ ఏ ఊరన్నా పిలుచుకెళ్ళా బైపల్లి బైపల్లి జకరియా గారు నెంబర్ ఇచ్చారండి. ఈ జకరియా గారు నెంబర్ ఇచ్చారండి. అయితే ఆ అన్నగారు అన్నారు, ఇక్కడ పలాసలోనే ఇంకొక దాసులు ఉన్నారు, ఆ, మీ పేరు ఋషి, ఋషి ఆ, ఋషి అని మెసేజ్ పెడతానని నెంబర్ ఇచ్చారండి. ఆ నెంబరు తీసుకొని అన్నగారిని కలిసి ఈ ప్లేస్కి రావడం జరుగుతూ వచ్చింది. అయితే ఆ, నాకు ఆ, నా భార్య, నాకు ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి, అబ్బాయి. అమ్మాయికి మ్యారేజ్ అయిందని చెప్పాను కదండి. అబ్బాయి హైదరాబాద్లో ఆ, టెక్ మహీంద్రాలో చిన్న సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడండి. అయితే మా అన్నయ్య గారు సేవకుడు, అన్నయ్య గారికి ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరికి అయింది, ఇంకొక అమ్మాయి ఉంది. అయితే ఏంటంటే నేను కూడా హిందూ కుటుంబంలో నుంచి రక్షించబడి ప్రభువుని తెలుసుకొని ఆ, క్రైస్తవుడిగా ప్రభు యొక్క ఆ, క్రమాన్ని, మార్గాన్ని, పరలోక మార్గాన్ని తెలుసుకోవడం జరుగుతూ వచ్చిందండి. దేవుని కృపను బట్టి ఆ, ఆ యొక్క ఆయన సన్నిధిలో, ఆయన పాద సన్నిధిలో మాకు ఇచ్చినటువంటి ఆ యొక్క పరిధిలో పరిచయం చేసుకోవడానికి, ఆ, ఆరాధించుకోవడానికి, దేవుణ్ణి కనపరచుకోవడానికి దేవుడు మాకు ఒక ఆ గ్రామంలో మమ్మల్ని ఉంచుతూ వచ్చినాడు. ఒక చిన్న సంఘం కూడా ఉంది. అయితే ఆ సంఘం కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉందండి. అది దానికోసం కూడా ప్రార్థన చేయండి. నా కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేయండి. మా పాప పేరు శ్వేత, మా అల్లుడి పేరు ఆ, డేవిడ్ లివింగ్స్టన్. అసలు పేరు అయితే నారాయణ సార్ అంటారండి స్కూల్లో, నారాయణ సార్ అంటారు. మా బాబు పేరు జాన్ బాబు, ఇంకా మ్యారేజ్ అవ్వలేదు. ఆ, మా కుటుంబం కొరకు ఆత్మీయంగా ఇంకా బలపడి, ఇంకా మీ దేవుని చిత్తమైతే ఆ, వాక్యంలో బలపడి వాడబడడానికి ఆ, మీ అనుదిన ప్రార్థనలో ఒక్క ఒక్క ఒక్కసారన్నా మా కుటుంబం కోసం జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా దేవుని పేరిట మనవి చేస్తున్నానండి. అయితే ఆ, ఆరాధన ఆ, కొరకు ఆ, మాట చూ మాట చూసుకుందామండి.